Hallelujah, praise the Lord, hallelujah, hallelujah. కూర్చోండి. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఆన్లైన్లో నిజంగా ఎంతమంది వచ్చినందుకు వందనాలు. Praise the Lord, హల్లెలూయా. ఈ సంవత్సరంలో ఇదే ఆన్లైన్ అనే లాస్ట్ ఆన్లైన్ అనే ఏమో. Praise the lord. ప్రతి ఆన్లైన్కి వస్తున్నారు, అందరు బట్టి కూడా వందనాలు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశం ఏమిటంటే ప్రతి దినము. హల్లెలూయా. ఏంటంట? ప్రతి దినం దేవుని సన్నిధిలో కూడుకోవాలి. ప్రతిదినం దేవుణ్ణి స్తుతించాలి. ప్రతిదినం దేవుణ్ణి మొరపెట్టాలి. ప్రతిదినం దేవుని గురించి ప్రకటించాలి. ప్రతిదినం దేవుని వాక్యమును పరిశోధించుకోవాలి. ప్రతిదినం దేవుని వెంబడించి సిలువను ఎత్తుకోవాలి. ప్రతిదినము దేవునిలో మనము ఏం చేయాలి? బుద్ధి చెప్పుకోవాలంట. Praise the lord, హల్లెలూయా. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న 7 మాటలు కూడా స్పీడ్గా చెప్పగలిగాను. నెంబర్ 1, అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 46వ వచనములో ఒక చక్కటి మాట ఉంది. ప్రతిదినం దేవుని సన్నిధిలో కూడుకోవాలి. మనందరం కలిసి ఉండేది ఏమిటి? కూడుకోవటం. ఇంటికాడ కూడుకోగలుగుతావా? ఇంటికాడ ఎలా ప్రశాంతంగా కూర్చొని ప్రార్థన చేయగలుగుతావా? ఆయా వారు ఈ వారు ఆ ముచ్చట ఈ ముచ్చట ఆయమ్మ ఈ అమ్మ అని అన్ని సమయాన్ని అర్థం చేస్తాం. అందుకే దేవుడు మందిరాన్ని నిర్మించి, ఇదిగో అది నా ఆలయం, మీరందరూ అక్కడ నా కోసం ఆరాధన చేయమన్నాడు. Praise the lord. నిజంగా ఈ ఆరాధనలో దేవుని యొక్క ప్రసన్నత అనుభవించి ఉన్నాం. ఆమేన్. నమ్మిన వాళ్ళు ఆమేన్ చెప్పండి. ఈ ఆరాధనలో మనం ఏం పొందుకున్నాం? దేవుని యొక్క ప్రసన్నత. Praise the lord. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 46వ వచనములో ప్రతి దినము దేవుని సన్నిధిలో కూడుకోవాలి. చదువమ్మా. మరియు వారు ఏక మనుషులై ఎలా ఉండాలంట? ప్రభు సన్నిధిలో ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ప్రతి దినము సనుగుతా గొనుగుతా ఉండకూడదు. నేను మైకి తీసుకుంటే మమ్మల్ని అర్థం చేసుకోడు, మా బాధ అర్థం చేసుకోడు, పనికి పోయి వచ్చినవే మమ్మల్ని పెందలాడు వదిలేద్దామే అనుకోడు అని సనిగే వాళ్ళు ఉండొచ్చు, గొనిగే వాళ్ళు ఉండొచ్చు. మా బాధ ఏంటంటే మీరు ఫలించాలి. ఆమేన్ చెప్పండి. మా బాధ ఏంటంటే ఒట్టి చేతులతో వచ్చిన మీ హృదయం వాక్యము ద్వారా నింపబడును గాక. హల్లెలూయా. ఈ వెలుగు తేజస్సును, ఈ వాక్యాన్ని ఆయన సన్నిధిలో నువ్వు తీసుకెళ్ళి నీ కుటుంబములో అడుగుపెట్టినప్పుడు వాక్యము నీ కుటుంబములో వెలిగించబడాలి. అందుకే అంటాడు నెంబర్ 1, ప్రతి దినము దేవుని సన్నిధిలో కూడుకోవాలన్న దానికి ఏమన్నాడు అక్కడ చదువు మరలా ఏమన్నాడు? మరియు వారు ఏక మనుషులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారు ఆనందముతోను. ఏ హృదయం అంట? నిష్కపటమైన హృదయం. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అందరం కూడా కూడుకోవాలి. ఎక్కడ కూడుకోమన్నాడు? దేవుని ఆలయంలో కూడుకోవాలి. ఏడు ప్రతి దినము అనే అంశం కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని? ఈ రాత్రి దేవుని సన్నిధిలో కూడుకున్నప్పుడు ఏం చేస్తున్నావు? ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు మన జీవితాన్ని సరి చేసుకోవాలి. ఆయన వాక్యము ద్వారా, సేవకుడి ద్వారా నిన్ను గద్దించినప్పుడు మాట్లాడుతుంది సేవకుడు కాదు. ఎవరు మాట్లాడేది? చాలామంది అనుకుంటారు ఈయన నా గురించి చెబుతున్నా, ఈ మైకులో నా పేరు చెప్పలేదు కానీ అన్నీ నా గురించి అనుకుంటావు. దేవుడు ఒకవేళ నీ గురించి అనుకుంటే నీలో ఏదో ఉంది, ఒప్పుకోవాల్సి ఉంది. ప్రైజ్లా. నీలో ఏదో పొరపాటు ఉంది, అందుకే సేవకుడు ద్వారా దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు. ఇప్పుడు దేవుని సన్నిధిలో కూడుకున్నప్పుడు ముచ్చట్లు పెట్టకూడదు, ఒకరికొకరు కబుర్లు చెప్పుకోకూడదు. ఏమై బాగున్నావా, ఎక్కడ కొన్నావు ఈ చీర, ఈ డ్రెస్ ఎప్పుడు భలే ఉందే, ఇది కాదు. మనం దేవుని సన్నిధిలో ఏ పాట పాడదాం, ఏ ప్రార్థన చేద్దాం, పట్టుదల ప్రార్థన, గోజాడే ప్రార్థన, పెనుగులాడే ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, రోదనాత్మ పెనుగులాడాలి, రోదన చేయాలి. చేస్తున్నావా? ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి విని విన్నట్టు నటించే స్వభావం, నటన జీవితంలో ఉన్నారు. నటన ఎక్కడ ఉంటారో తెలుసా? నటించే వాళ్ళు సీరియల్లో, సినిమాల్లో ఉంటారు. కానీ మందిరంలో కూడా ఎలా తయారైపోయింది ఇప్పుడు సాతాను ద్వారా ఏర్పడ్డ వాళ్ళు నటన జీవితం కలిగి ఉన్నారు. Praise the lord. Number 2, అదే అపోస్తలులు 46 2వ అధ్యాయం 46లో చూడండి. దేవుణ్ణి స్తుతించాలి. ప్రతి దినము కూడా ఎవరిని స్తుతించాలంట? దేవుని ఆలయంలో కూడి మనందరం కూడా ఎవరిని స్తుతించాలి? ఎవరిని స్తుతించాలి? దేవుణ్ణి స్తుతించాలి. కానీ మందిరంలో కూడా మన అలవాట్లు మారలా, మన బుద్ధులు మారలా. వారి గురించి, ఈయన గురించి, ఈయన గురించి, వారి గురించి చెప్పుకొని సమయాన్ని అర్థం చేసే సమయం ఈరోజు అయిపోయింది లేక బాధ మరల రేపు. అవునా? మందిరాల్లో కూడా జీవితాలు మారట్లా. దేవుడు ఎందుకు దేవుని ఆలయం అని ఇచ్చాడో తెలుసా? రెండు ఆలయాలు ఉంటాయి. ఒకటి మనుషుల ద్వారా కట్టబడిన ఈ మందిరం అనే ఆలయం, రెండోది దేవుడు ఏర్పాటు చేసిన ఈ హృదయం అనే ఆలయం. Praise the lord. ఈ ఆలయములో కృపతో నింపబడి ఉంటే నువ్వు దీవించబడతావు. ఈ ఆలయంలో స్తుతియాగం ఉంటే నువ్వు ఫలిస్తావు. Praise the lord. నువ్వు మందిరంలో ఉన్న, ఇంటికాడున్న ఈ ఆలయంలో ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధిస్తావు, ఆత్మతో నింపబడతావు, ఆత్మతో లీనమై పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఉంటావు. కానీ మనోళ్ళు ప్రార్థన ఏం చేస్తారు తెలుసా? పక్కన వాళ్ళకి రాకపోయినా నాకు రావాలా ఈ దీవెన. Praise the lord.
హల్లెలూయా. అయ్యా నన్ను ఆశీర్వాదించి నా ముందున్న వారిని ఆశీర్వాదించయ్యా. అయ్యా నన్ను దీవించి నా వెనుకున్న వారిని దీవించు, నన్ను దాటి పోగకని పెనుగులాడాలి ప్రభు సన్నిధిలో. ఎందుకు నిన్ను విడిచిపెట్టి నీ వెనకున్న వాళ్ళు బ్లెస్ చేశాడు? ఎందుకు నిన్ను విడిచిపెట్టి నీ వెనకున్న వాళ్ళు నీ ముందున్న వాళ్ళు ఆత్మతో నింపుతున్నాడు? నువ్వెందుకు ఆత్మతో నింపబడలేకపోతున్నావు? నీ నోట స్తుతి లేదు. హల్లెలూయా. ఏం లేదు నీ నోట? మనసారా హృదయములో దేవుని హృదయం అని ఉంది ఆలయం. ఈ ఆలయంలో నుంచి మనసారా నువ్వు స్తుతులు చెల్లించాలి. ప్రతి దినము దేవుని సన్నిధిలో కూడుకోవాలి. ప్రతి దినము దేవుణ్ణి నువ్వు స్తుతించాలి. ఎప్పుడు సేవకుడు మైకి తీసుకొని స్తోత్రాలు చెబుదాం అన్నప్పుడు స్తోత్రం స్తోత్రం అని ఏంది నేను ఇంకా కూర్చోమని లేదు, నిలబడి ఉంటే స్తోత్రం స్తోత్రం అని చెప్పి మేము కాళ్ళు నొప్పులు వస్తుంటే సేవకుడు కూడా కాళ్ళు నొప్పులు ఉంటాయి. హల్లెలూయా. ఉన్నాయా లేవా? ఉంటాయి, మనిషే కదా. Praise the lord. గమనించాలి. సేవకుడు బాధ ఏంటంటే మీరు ఆత్మతో నింపబడాలి. మూడోది, ప్రతి దినము దేవుని మొరపెట్టాలి. కీర్తనలో 88వ అధ్యాయం 9వ వచనంలో మనం వెళితే చూద్దామా స్పీడ్గా, తర్వాత వివరిస్తా, కొంచెం కొంచెం వివరిస్తున్నా, పూర్తిగా వివరించకుండా, ఎందుకంటే నా లైవ్లో 30 నిమిషాలు మాత్రమే.
బాధ చేత
ఏమన్నాడు అక్కడ? బాధ చేత నా కన్నులు క్షీణించుచున్నవి, యెహోవా ప్రతి దినము.
నా కన్ను క్షీణించుచున్నది. యెహోవా ప్రతి దినము నేను నీకు మొరపెట్టుచున్నాను.
ఆమేన్. ఏమనుంది అక్కడ? నేను చెప్పిన మాట ఏమన్నా నొట్టిగా ఉందా? ఉందా లేదు బైబిల్లో? యెహోవా ప్రతి దినము కూడా నా నోట ఏముండాలి? స్తుతి ఉండాలి. ప్రతి దినము కూడా నా నోట నిన్ను మొరపెట్టాలి. నా నాలుక నీ శరణు కోరుకోవాలయ్యా. నా నాలుక నిన్ను స్తుతించాలి. నా నాలుక నిన్ను మొరపెట్టాలి. నా నాలుక నీ సన్నిధిలో పెనుగులాడాలి. ఆమేన్. నిద్రపోతున్న ఆమేన్ అని చెప్పండి, భలే అలర్ట్గా ఉంది. హల్లెలూయా. లైవ్ తీస్తున్నానని అంటలా. ప్రైజ్ the lord. హల్లెలూయా. ఎలా ఉండాలి? దేవుని సన్నిధిలో నిద్రపోయేవారిగా ఉండకూడదు. మీకు స్త్రీలకి ఇచ్చిన వరం ఏంటంటే దేవుడు ముసుగు. ఈ ముసుగు గుండా మనం ఏం చేస్తున్నామంటే ముసుగుని ఉపయోగించుకోవటం మంచిదే, కానీ నిద్రకు ఉపయోగించుకోకూడదు. అవునా? సేవకుడికి కనపడకుండా మొహం అంతా ముసుగుతో కప్పుకొని చక్కగా గురకలు పెడతా దేవుని సన్నిధిలోకి వచ్చింది ఎందుకు? మనం ఇంటికాడే కమ్మకు ప్యాన్ వేసుకుని పనుకోవచ్చు, కానీ ఎందుకు వచ్చాం? ఆశీర్వాదం పొందుకోవటానికి. Praise the lord. ఎందుకు వచ్చాం? ఇక్కడికి వస్తే జీవితాలు మారుతాయి, ఇక్కడికి వస్తే బతుకులు మారుతాయి, ఇక్కడికి వస్తే రోగాలు విడిపోతాయి, సమస్యలు విడిపోతాయి, సమాధానం, నెమ్మది, కుటుంబాల ఐక్యత కలిగి ఉండును గాక. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు, కుటుంబాల్లో సమాధానం లేదయ్యా, నెమ్మది లేదయ్యా అంటే ప్రతి దినము నువ్వు దేవుణ్ణి స్తుతించు. ప్రతి దినము చర్చిలోకి రాలేకపోయినా ప్రతి దినము నీ హృదయం అనే ఆలయం ఉంది, హృదయం అనే చర్చి ఉంది, అక్కడ నువ్వు దేవుణ్ణి స్తుతించు. Praise the lord. హల్లెలూయా. దేవుణ్ణి మొరపెట్టాలంట. ఏం మొరపెట్టాలి? నువ్వు మొరపెట్టకపోతే నీ శాపలు మొరపెడతాయి అంట, తెలుసా?
ఇసుక సందుల్లో బయట రెండుల్లో వెళితే అక్కడ కూడా ఆయన ధ్వని వినపడిందంట. Praise the lord. నువ్వు ఎక్కడ పరిగెత్తలేవు, నువ్వు దాక్కోవాలి, ఆయన స్వరం వినపడకుండా దాక్కోవాలి దాక్కోవాలని నువ్వు అడవిలోకి వెళ్ళినా ఆయన స్వరం వినపడింది. బండ సందుల్లో నువ్వు దాక్కుని ఆయన స్వరము వినపడితే వినపడదా? నా మాట అగ్ని వంటిది అంటాడు. Praise the lord. అగ్ని వంటి మాట నీ పెదాల మీద ఉంటే నీ పెదాల్లో అపవిత్రతను కాల్చివేయబోతున్నాడు దేవదూత. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని వంటి మాట నీ నాలుక మీద ఉంటే నీ నాలుకలో బడాయి మాటలు, సాడీలు, ఆలమైన వేల వేల ముచ్చట్లు కాల్చివేయబోతున్నాడు దేవదూత. ఆమేన్ చెప్పండి. పాపం ఆమేన్ అంటానికి కష్టంగా ఉందా? ఎందుకంటే ఇదే బాగుంది మాకంటారా? Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగో మాట, ప్రతి దినము దేవుని గురించి ప్రకటించాలి. అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 42వ వచనం చూడు. అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 42వ వచనములో చూడు, ప్రతి దినము
దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు.
దేవాలయములో ఇంటింటను ఏం బోధిస్తున్నారు అక్కడ? ఏం బోధిస్తున్నారు? ఏదైనా రెండు మాటలు చెబుతుడు, ఇంటికాడుంటే టైం కాలక్షేపం అవ్వట్లేదు, టైం వెళ్ళబుచ్చట్లేదు, కాసేపు ఆడు కూర్చుంటే ఏదో ఆయన రెండు మాటలు చెబితే ఆము అంటే సరిపోద్దిలే. అది కాదు దేవాలయం అంటే. దేవాలయంలో దేవుడు నీతో సూటిగా మాట్లాడతాడు. దేవాలయంలో ఆయన మాట్లాడినప్పుడు నీ బతుకులు మారాలంటే నువ్వు సరి చేసుకోవాలి. దేవాలయంలో సేవకుడి ద్వారా ఆయన మాట సేవకుడి నోట ఉండి ఈ మాటలు మీ హృదయంలోకి వెళితే నిన్ను నీవు సరి చేసుకొని పశ్చాత్తాపడతావు, క్షమించమని అడుగుతావు ప్రభువుని. అంతేకాదు, నీలో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా సమస్త రోగాలు, సమస్త బలహీనతలు, సమస్త సమస్యలు విడిచి పారిపోవాలి అంటే దేవాలయంలో ఆయన ప్రకటిస్తున్నప్పుడు ఆ ప్రకటనను వినాలి, శ్రద్ధగా వినాలి. ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి, క్రమశిక్షణ చూపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ క్రమశిక్షణ? నటించే క్రమశిక్షణ కాదు, యాక్షణ జీవితం కాదు. ఏ క్రమశిక్షణ? దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవాలయములో ప్రకటించాల్సింది ఏంటిదో తెలుసా? ఆయన వాక్యము ప్రకటిస్తున్నప్పుడు వాక్యమే నీకు జీవం. అవునా? వాక్యమే నా పాదములకు దీపము అన్నాడు. ఈ వాక్యము నీ పాదములు గుంతలో పడనివ్వదు, నీ పాదాలు మురుగు గుంతలో పడదు, కాలువలో పడదు. ఈరోజు తాగుబోతులు చూడండి, ఏడ పడతాడు? కాలువలో పడతాడు. అవునా? తాగుబోతుడు ఏ చెరువులో పడతాడో తెలీదు, ఏ గుంతలో పడతాడో తెలీదు.
అదే నీ పాదములకు వెలుగై ఉంటే, దీపమై ఉంటే, ఆయన వాక్యము నిన్ను ఖండిస్తే నువ్వు మందు జోలి వెళ్ళవు, ఎక్కడంటే అక్కడ పడవు. దేవుడు నిన్ను అలర్ట్గా ఉంచుతాడు. రెండోది, సాతానుగాడు విసురుతున్న చేపలకు వలలు విసిరినట్టు సాతానుగాడు విశ్వాసులకు వలలు విసురుతున్నప్పుడు ఆ వలలో నువ్వు చిక్కవు. ఎందుకో తెలుసా? నీ నాలుక దేవుణ్ణి స్తుతిస్తున్నాయి, నీ పెదవులు దేవుణ్ణి మొరపెడుతున్నాయి. నీ నాలుక మీద, నీ పెదాల మీద అపవిత్రతను దేవుడు కాల్చేసి ఏమన్నాడు ఇక్కడ? దేవుని గురించి ప్రకటించుతున్నప్పుడు సేవకుడు ఆ ప్రకటనను వినాలి. దేవుడు చెప్తున్నప్పుడు ఇది నా కోసమే, నాలో సరి చేసుకోవటానికి, నాలో పొరపాట్లు, నాలో బలహీనతలు ఆ పశ్చాత్తాపడటానికి అని సరి చేసుకోవాలి. కానీ ప్రార్థన అయిపోయినాక సేవకుడా, ఓ పాస్టర్ నా గురించేగా దొరుకుతావు నువ్వు కూడా ఏదో ఒక రోజు, ఈ కక్ష కాదు. దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు సరి చేసుకో. ఆమేన్ చెప్పు, హల్లెలూయా. నెంబర్ 1, ఐదో మాట, ప్రతిదినము దేవుడు వాక్యమును పరిశోధించుకోవాలంట. అదే అపోస్తులు 17వ అధ్యాయం 11వ వచనం చూద్దామా? మీరు థెస్సలొనీకలో ఉన్నవారి కంటే
థెస్సలొనీకలో ఉన్నవారి కంటే గనులయ్యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి
గనులైంద్రి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించుడి. ఆమేన్. ఎలా ఉండాలి దేవుని వాక్యాన్ని? దేవుడి వాక్యం నిన్ను పరిశోధించినప్పుడు అంగీకరించాలి, పక్కకు తోసివేయగాడు. ఇది నాకు కాదు, మీ ఎవరికి? మేరీ ఈ వాక్యం నీకేనా? బాలమ్మ ఈ వాక్యం నీకేనా? ఇది నాకు కాదు ఈరోజు కోటమ్మ ఈ వాక్యం నీకేనా? అవునా రావులమ్మ, సుశీలమ్మ ఈ వాక్యం నీకేనా అని నాకు కాదు, నీకు నీకని పక్కన వాళ్ళ మీద తోసేస్తావు. దేవుడు అంటున్నాడు ఈ వాక్యాన్ని అంగీకరించాలంట. Praise the lord, హల్లెలూయా. వాక్యము నిన్ను పరిశోధిస్తుంది, వాక్యము నీ అంతరంగాన్ని పరిశోధిస్తుంది తెలుసా? నీ హృదయంలో ఏ కుళ్ళు, ఏ కుట్ర, వ్యసనం ఉందో ఈ వాక్యము నిన్ను పరిశోధించి ఖండించింది. ఆమేన్ చెప్పండి. ఈ వాక్యము ఖండించినప్పుడు, ఈ వాక్యము నిన్ను పరిశోధించినప్పుడు నీ చిత్తము ప్రభువా, అవునయ్యా నాలో పొరపాటు ఉందో నన్ను క్షమించయ్యా అని ఒప్పుకో, పశ్చాత్తాపడు. వాక్యం ఏం చేసింది? పరిశోధించింది. ప్రతి దినము కూడా నువ్వు దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుని వాక్యము నిన్ను పరిశోధించాలి. అందుకే అంటున్నాడు ఆ మాట మరల చదువు, లాస్ట్ మాట. దేవుని వాక్యము నిన్ను ఆసక్తితో వాక్యమును అంగీకరించిన నీవు
ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలాయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినము లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి.
ఆ ఆ ఆ అది పరిశోధించుచు వచ్చింది. ఈ వాక్యము నిన్ను పరిశోధిస్తుంది. ఈరోజు ప్రార్థన చేసావా? ఉర్రి మర్చిపోయి తిన్నానే అంటాం కొంతమంది. అవునా? అన్నం తినేటప్పుడు ఏదైనా బిర్యానీ అనుకో, ఆత్రం ప్రార్థన కూడా చేయం, ఉర్రి మర్చిపోయి తిన్నానే అంటాం. గబగబ రెండు ముక్కలు అనేది ఆమెనని గబగబ తినేది. అవునా?
తిండిలో గబగబ తింటాం, మర్చిపోతాం. మంచి తిండి అప్పుడు ఏదైనా విషయం, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అబ్బా మర్చిపోయినాను ప్రార్థన, నన్ను క్షమించి ప్రభు అంటాం. అవునా? అదే వాక్యము ప్రతిదినము నీలో దేవుని స్తుతి ఉంటే, మొరపెట్టడం ఉంటే, దేవుని గురించి మాట్లాడటం, ప్రకటించటం. కోటమ్మమ్మ ఆమె కంఠస్థ వాక్యాలు కొన్ని కొన్ని కొంతమందికి యవనస్తులకి చెప్తా ఉంటుంది. అలా ప్రతిదినము కూడా వాక్యాన్ని ప్రకటించాలంట. Praise the lord. ఈ ప్రకటిస్తున్నప్పుడు ఈ వాక్యం నిన్ను పరిశోధన చేసిద్ది, వాక్యం నిన్ను సరిచేసిద్ది. నీళ్ళు ఏమైనా ఉన్నాయా సరి చేసిద్ది. రే పలానా దొంగతనం సరి చేసుకో, రే తాగుబోతుడా ఏడంటే ఆడు పడిపోతున్నావు కదా అని వాక్యం సరి చేసిద్ది. Praise the lord. వాక్యం చూడండి, తాగుడు మానటం వల్ల కుటుంబాలు సరి అవుతాయి, సంసారాలు సరి అవుతాయి, సమాధానం వస్తుంది భార్యాభర్తలకి, పిల్లలకి సమాధానం వస్తుంది. అదే తాగుడు ఉండటం వల్ల పిల్లలు నిన్ను ప్రేమించడు, భార్య నిన్ను ప్రేమించదు, నిన్ను సావురాని దూషిస్తుంది ఆ నాలుక. అదే తాగుడు మానేస్తే వాక్యము నిన్ను పరిశోధించినప్పుడు నీ జీవితాన్ని అప్పచెప్పుకో. అవునయ్యా, నేను సరెండర్ అయిపోతున్నాను, ఇక నుంచి ఈ రోజు నుంచి నేను సమర్పించుకుంటున్నాను, నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను, ఇంకా తాగను, ఇంకా దొంగతనాలు చేయను, ఇంకా వ్యభిచారం చేయను, ఇంకా అబద్ధాలు చేయను అంటుంటావు. మందిరం మెట్లు దిగంగలే ఏముందిలే, అవునా? మెట్లు దిగంగలే ఆ వాగ్దానం, ఆ సమర్పణ మర్చిపోతాం. అదే ప్రతి దినము దేవుడు వాక్యము నిన్ను, దేవుడు వాక్యం నీలో ఉంటే, దేవుని స్తుతిస్తే, దేవుని మొరపెడితే, దేవుని గురించి ప్రకటిస్తే, ఆయన సన్నిధిలో నువ్వు ఉండగలిగితే వాక్యము నిన్ను సరిచేసిందంట. హల్లెలూయా. పిల్లలు తప్పుడు పనులు చేస్తే ఏం చేస్తావు? రే తప్పురా, దొంగతనం చేయకూడదని చెప్పి సరి చేస్తాం. అవునా? అవునా? అన్నం ఎడం చేత్తో తినకుండా కుడి చేత్తో తిన్నాడు అనుకో, ఏం చదువుతావు చెప్పండి? పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఎడం చేత్తో తింటారు. రే తప్పురా, ఈ చేయి కాదు ఈ చేత్తో తినాలంటారు. అవునా? ఈ వాక్యం కూడా దేవుని వాక్యం ప్రతిదినము నిన్ను పరిశోధించి నిన్ను హెచ్చరించింది. తప్పురా నాయన, నువ్వు కూర్చున్న అపహాసకులు కూర్చున్న చోట. ఈరోజు మనం చేసేది ఏంటిది? దేవుడు వద్దు అన్నది చేస్తున్నాం. దొంగతనం, వ్యభిచారాలు, వాళ్ళ కాడ కూర్చొని వారి పైన వీరి పైన సేవకుల మీద ఇంకా ఇంకా అన్ని లేనిపోని అలాంటిది ఎలాంటిది ఆడు ఈడు వాడు అని ఇవన్నీ చేయటం వల్ల దేవుణ్ణి నువ్వు స్తుతించలేకపోతున్నావు, మనసారా దేవుణ్ణి ప్రార్థించలేకపోతున్నావు. ఆరో మాట, ప్రతిదినము దేవుణ్ణి వెంబడించు, శిలువను ఎత్తుకోవాలంట. లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో ఉంది చూడండి. మరియు ఆయన అందరితో ఇట్లా నేను, ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన యెడల, మీరు వెంబడించాలని ఆశపడితే, సమర్పించుకుంటే నిన్ను మీరా తనను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము, ప్రతిరోజు కూడా ఆయన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి.
ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
ఏది వెంబడించాలి? నిన్ను నువ్వు కాదనుకోవాలి, నిన్ను నువ్వు చంపుకోవాలి, కోరికలు, నీ ఆశలు చంపుకోవాలి. సిలువను ఎత్తుకొని కేవలం సిలువని ధ్యానించాలి, సిలువ గురించి పరిశోధించాలి, వాక్యము గురించి పరిశోధిస్తున్నప్పుడు ప్రతి దినము కూడా నీలో నీవు బలహీనతలను చంపుకోవాలని. Praise the lord, hallelujah, hallelujah. నువ్వు సిలువను వెంబడించి, ఎప్పుడైతే దేవుణ్ణి వెంబడించి సిలువను ఎత్తుకుంటావో నీ జీవితాలు మారిపోతాయి. గౌరవం, వందనాలు, ప్రైజ్ the lord, నీ అలవాట్లు మారిపోతాయి. ఎందుకో తెలుసా? నిన్ను చూసి కాదు, నీలో ఉన్న క్రీస్తు ప్రేమను చూసి. Praise the lord. Number 7వ మాట చూద్దాం. ప్రతిదినము దేవునిలో బుద్ధి చెప్పుకోవాలి. హెబ్రీ 3 అధ్యాయం 14 వచనం చూడు. హెబ్రీ 3 అధ్యాయం. నేను అంటుంటాను కదా, అయ్యా వాక్యము ద్వారా నన్ను సరిచేయి, వాక్యానుసారమైన జీవితంలో వాక్యానుసారమైన నడవడికలో నన్ను ఉంచని. ఇప్పుడు ఇది కూడా ప్రతి దినము దేవునిలో బుద్ధి చెప్పుకోవాలి. హెబ్రీ 3:14 నేడు
అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకరికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
అనబడిన సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకోవాలంట. ఏమని? అరే ఆమెట్ట ఏమెట్ట నువ్వు పక్కన ఎగతాళి చేయటం కాదు.
ఏలయనగా
అదేదో సామెత ఉంది. ఏం సామెత అంట? బోడి నెత్తోడా బోడి నెత్తోడా అంటే వాడి నెత్తే బోడి చేసింది. సీయోను కుమార్తెలో జడగంటలు కట్టుకొని తిప్పుతూ తిరిగితే దేవుడు చూశాడంటే, ఓరి నాయన యవనస్తుల్ని ఈ తిప్పుడికి వంపుడికి పాడైపోతారు నా పిల్లలు అని చెప్పి దేవుడు ఏం చేశాడు తెలుసా? చెప్పాల నడినెత్తిని చెప్పండి స్త్రీలు మీ నోరుతో. ఏం చేశాడు? ఎందుకు బోర్డు చేశాడు? ప్రతిదినం వాక్యంగా ఉంటే, ప్రతిదినం వాక్యానుసారంగా తనను తను సరి చేసుకుంటే ఈ నెత్తి బోర్డు అయ్యేది కాదు. ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలంట. మనం ఏం చెప్పుకుంటా తెలుసా? మనం మన గురించి చెప్పుకోవాలి. అలా వాడెట్ట, నాసరమ్మ కెట్ట, సుభాషణ కెట్ట అని పక్కన వాళ్ళ గురించి చెప్పుకుంటాం. ఏమేందో మనమేందో పెద్ద బుద్ధిమంతుల్లాగా. అవునా? దేవుడు అదే అంటుంది, నువ్వు ఎదుటో లేలెత్తి కాదు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది తెలుసా? మన కంట్లో పెద్ద దూలాన్ని పెట్టుకొని ఎదుటోళ్ళ కంటిని చూస్తామంట. ఉందా లేదా బైబిల్లో? నలిసి తెలుసు, అది చదివాను ఇది చదవలేక కదా చెప్తున్నా. మన కంట్లో ఏముంది? ఇంత దూలం ఉంది. ఎదుటోళ్ళ కంట్లో నలుసు అంటే చిన్న నలుసు కాదు, డబల్ ఉంటుంది. ఎందుకని నేను ఎందుకు అన్నానో తెలుసా? మన కంట్లో మనం ఏమనుకుంటాం, మనకు మనం నేనేం చేశా అందుకని ఎంత నలుసు అంటాం. ఎదుటోడి కంట్లో ఎంత దూరాన్ని చూస్తాం. అందుకే దేవుడు అంటాడు, ప్రతి దినము దేవునిలో నువ్వు బుద్ధి చెప్పుకోవాలి. ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలి. ముందు మనల్ని మనం సరి చేసుకోవాలి. అవునా? మనది మనం జీవించాలి, పక్కన వాళ్ళు ఎగతాళి చేయటం కాదు. సక్కనమ్మ సక్కనమ్మ ఎందుకు పుట్టినవంటే వంకరలు ఎగతాళి చేయడానికి వచ్చినాను అందా, నాలాంటి కర్రి మొహం ఎగతాళి చేయడానికి వచ్చిందంట సక్కనమ్మ. ప్రైజలా, హల్లెలూయా, హల్లెలూయా. మరలా చదువు, ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకొని.
బుద్ధి చెప్పుకోండి.
నేను చెప్పిన మాట ఒత్తిగా ఉందా? నిజంగా ఉందా బైబిల్లో? ప్రతిదీ కూడా లేఖనాల్లో ఉన్నాయి. వాక్యానుసారంగా దీన్ని చదువుకున్నాం. ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో కూడుకోవాలి. ప్రతి దినము దేవుణ్ణి స్తుతించాలి. ప్రతి దినము దేవుణ్ణి మొరపెట్టాలి. ప్రతి దినము దేవుని గురించి ప్రకటించాలి. ప్రతి దినము దేవుని వాక్యమును పరిశోధించాలి. ప్రతి దినము దేవుణ్ణి వెంబడించి సిలువను ఎత్తుకోవాలి. ప్రతి దినము దేవునిలో బుద్ధి చెప్పుకోవాలి. మనం మనమే బుద్ధి చెప్పుకోవాలి. అలా బుద్ధి చెప్పుకునేవాడుగా మనం ఉన్నావా? అలా బుద్ధి చెప్పుకునేవాడిగా ఉన్నావా? సేవకు నేలెత్తి చూపిస్తుంటావు కొంతమంది. వీళ్ళు వాళ్ళు బుద్ధి చెప్పుకోరు, వాళ్ళ జీవితాలు సరి చేసుకోరు. ఆఖరికి తాగుపోతాడు కూడా, పాస్టరా నా గురించి నువ్వు ప్రార్థన చేయట్లా, ఏం చేయట్లా?